హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వాయిస్ ఇస్తున్నాను నా వీడియోస్కి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది అయ్యప్ప స్వామి భజనకి, కార్తీక మాసం కదా, అయ్యప్ప స్వామి భజనకి సెట్టింగ్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది. అందుకే వీడియో తీసి మీకు చూపించాలని వీడియో తీసాను. మొత్తం చూడండి. ఇంకా ముందుకెళ్తే అయ్యప్ప స్వామికి మొత్తం భజన చేయడానికి కార్పెట్ వేసి అసలు చాలా అందంగా రెడీ చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఒక్క స్ట్రీట్ మొత్తం తీసుకొని భారీగా స్ట్రీట్ మొత్తం సెట్టింగ్ వేశారు. అసలు ఒక దేవాలయంలో కూర్చున్నట్టే ఉంది. అస్సలు ఒక స్ట్రీట్లో కూర్చొని భజన చేస్తున్నాం అన్న ఆలోచనే మాకు రాలేదన్నమాట. ఇంత అందమైన భారీ సెట్టింగ్ని ఇంత అందంగా డెకరేట్ చేసిన ఆర్గనైజర్స్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
చాలా బాగా చేశారు కదా.
అసలు
అక్కడ దీపాలు పెడితే పద. నాకు ఇప్పుడు భయం వేస్తుంది. ఇక్కడ దాకా ధైర్యంగా తీసుకొస్తారు కానీ చాలా బాగా పెట్టారే.
ఎందుకు?